మన ప్రభైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు ఆత్మీయ పలకరింపుతో మరి మీ ముందుకు వచ్చి ఉన్నాం. ప్రియులారా, ప్రభైన యేసుక్రీస్తు నామములో మరొకసారి ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. నేటి వాగ్దానం అనగా మరి మరి యొక్క నూతనమైన మాసంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. మరి గడిచిన నెలంతా కూడా మనల్ని కాచి కాపాడారు. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనల్ని ఎంతగానో ఆయన దీవించి మరి మనల పట్ల ఆయన గొప్ప ఉద్దేశం నెరవేరుస్తున్న యేసయ్యకే మహిమ కలుగునుగాక. మరి నూతన మాసంలో ప్రవేశపెట్టిన యేసయ్యకే మరి ఒకసారి కృతజ్ఞత వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినపు వాగ్దానాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి క్రొత్త నిబంధనలు అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. ప్రియులారా, చదువుతున్నాను. దావీదునకు అనుగ్రహించిన ప్రవ పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును. యేసుక్రీస్తు ప్రభునామంలో ఈ ఉదయకాలపు వాగ్దానము దావీదుకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను ప్రభువారు మనకి ఇవ్వాలని ఆశపడుతున్నారు. కాబట్టి పవిత్రమైనటువంటి వరములను పొందుకోవటానికి మరి నువ్వు సిద్ధముగా ఉన్నావా లేదా? ఈ యొక్క ఉదయకాలమందు పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి ఆనాడు దావీదు శత్రువులు సైతము క్షమించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు దావీదుకు పవిత్రమైన వరములు ఇచ్చారు. ఈనాటి దినములలో పవిత్రమైన వరములను పొందుకోవటానికి క్రీస్తును అంగీకరించినటువంటి నీవు సిద్ధముగా ఉన్నావా లేదా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీ కుటుంబంలో పవిత్రత, మరి సంఘములో పవిత్రత, మరి నీ జీవితంలో పవిత్రత, ప్రతి విషయంలో కూడా మనం పవి పవిత్రులుగా పరిశుద్ధులుగా ఉన్నట్లయితే పవిత్రమైన వరాలను దేవుడు ఇవ్వటానికి ఆశ కలిగి మరి ఉన్నారు. ప్రియులారా, ఈ నేటి వాగ్దానంతో మరి మీ ముందుకి వచ్చినటువంటి ఆ యొక్క దేవుని యొక్క సేవకురాలు మీరు జ్ఞాపకం చేసుకుని మరి నాతో మీరు సహకరిస్తూ ఉన్నారని నేను ఆశపడుతున్నాను. అందరూ తలలు వంచి మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలం మందు ప్రభా మరలా తిరిగి మమ్మల్ని నూతనమైన మాసంలో ప్రవేశపెట్టారు తండ్రి, నీకు వందనాలు. మరి నేటి వాగ్దానముగా దావీదుకి ఇచ్చినటువంటి అనుగ్రహించినటువంటి పవిత్రమైనటువంటి వరములను మీకు అనుగ్రహింతునని సెలవిస్తున్నారు ప్రభా. అపోస్తుల కార్యముల నుంచి నా తండ్రి ఉదయకాలమందు ప్రభా పవిత్రమైన వరములను అనుగ్రహించే దేవుడు అని మేము నమ్మి విశ్వసించి ప్రార్థిస్తున్నాం. విశ్వాసముతో నీ సన్నిధిలో అడుగుతున్నాం. కుటుంబ భారము కానీ, సంఘ భారము కానీ, బిడ్డల భారము కానీ, భర్త భారం కానీ సమస్తము కూడా మీ పైన వేస్తున్నాం. ఏమైనా మాలో అపవిత్రత ఉంటే దయతో మమ్మలను తండ్రి మన్నించి క్షమించి నీ నామములో మమ్మల్ని ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు ప్రభా అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. వ్యాధి బాధ బలహీనతలో ఉన్న వారి కొరకు, కష్టంలో ఉన్న వారి కొరకు ప్రభా, మరి నిష్ఠూరు నిట్టూర్పులో ఉన్నటువంటి వారి కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం. మీ సహాయం దయచేయండి నాయన. పవిత్రమైనటువంటి వరములు ప్రతి బిడ్డలకు, ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహించి ఆశీర్వదించి బిడ్డల ముందుకు నడిపించమని ఈ నూతనమైన మాసంలో ఎవరైతే ఎలాంటి మా ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేసి ప్రార్థన మరి ఉదయకాలపు ప్రార్థన పూర్వకంగా ముందుకు వెళ్తున్నారు, అట్టి బిడ్డలందరినీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించి మీ యొక్క కృపలో వాడుకొనమని యేసయ్య నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, ఈ నూతనమైన మాసంలో పవిత్రమైన వరల వరములు అందరూ పొందుకొందురుగాక. ప్రభుకి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు.